ఒంటరిగా కూర్చున్న భరణి దగ్గరికి వచ్చి కూర్చుంటుంది తనుజ. మీతో నేను మాట్లాడాలి అని అడుగుతుంది. దివ్య చేసిన పని మీరు కరెక్టే అంటారా అంటూ అడుగుతుంది. లేదు తనుజ, నేను అసలు ఊహించలేదు దివ్య అలా చేస్తుందని, నాకు వన్ పర్సెంట్ కూడా అంచనా లేదు, నిన్ను అసలు తను రిమూవ్ చేస్తుంది అనుకోలేదు అంటాడు భరణి గారు. అయితే ఆ మాటలకి తనుజ అంటుంది, నేను మీ నుండి దూరంగా ఉండడానికే కారణం దివ్య, అసలు మీకు నామినేట్ చేశానని నన్ను నామినేట్ చేసింది, అప్పుడు నేను ఒప్పుకుంటా, కానీ ఈరోజు ఇంత కష్టపడి ఆడుతూ వచ్చాను నాన్న, కానీ నాతో ఎందుకు ఇలా చేసింది, ఆఖరికి మిమ్మల్ని నాన్న అనుకుంటా సార్ అని పిలాల్సి వస్తుంది దివ్య వలనే. ఇక మీరంతా నన్ను దూరం పెడుతున్నారు, మీరంటే నాకు ఎంతో ఇష్టం, మీ ఆరోగ్యం కోసం కూడా కనుక్కోవడానికి మీ దగ్గరికి రావాలన్నా నేను భయపడుతున్నాను, మీకు నాకు మధ్యన ఎటువంటి సంబంధం ఇంక పెట్టొద్దండి, మీకు ఒకవేళ నన్ను సపోర్ట్ చేయాలనిపించినా నా దగ్గరికి రావద్దు, నేను మీ వైపు చూడను, ఇంకా మన మధ్యన ఉన్న ఈ నాన్న కూతురు బంధం మొత్తం తెంచేద్దాము అంటూ ఇక్కడ తనుజ భరణి ముందు చాలా ఏడుస్తూ ఉంటుంది. భరణి అయితే అడుగుతారు, నేను నీ దగ్గర ఏమైనా ఫేక్గా ఉన్నానా తనుజ అంటూ. ఫేక్గా ఉన్నానా తనుజ చెప్పు, నేనేమైనా ఫేక్గా నటిస్తున్నా అనిపిస్తుందా నీకు అంటూ అడుగుతాడు తనుజని. లేదు నాన్న, నువ్వు ఫేక్ ఉన్నావని నేను అనడం లేదు, కానీ మన ఇద్దరు రిలేషన్ తనకి చాలా ప్రాబ్లం అయిపోతుంది, అందుకే కదా ఏం మాట్లాడుతున్నా ఏం చేస్తున్నా ప్రతి దానికి నన్నే టార్గెట్ చేస్తుంది, ఇంతమందిలో నన్నే తీసేయాలని తనకి ఎందుకు అనిపించింది, చివరి వరకు వచ్చాను, నైన్త్ వీక్ అంటే నాకు ఎంతో సెంటిమెంట్, నైన్ అనే నెంబర్ నా సెంటిమెంట్, అటువంటి నెంబర్ రోజున నేను క్యాప్టెన్ అవ్వడానికి కోసం కుక్కలా కష్టపడ్డాను, కానీ ఇప్పుడు నా పరిస్థితి ఏమైంది, ఆఖరికి మీ విషయంలో పర్సనల్ రీజన్ పెట్టుకొని నన్ను తీసేసింది నాన్న, ఇకపై నుండి మీకు నాకు సంబంధం ఏమీ లేనట్లే ఉందా మీ హౌస్లో అంటూ భరణి గారి ముందు చాలా ఎక్కెక్కి ఏడుస్తూ ఉంటుంది తనుజ.